హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఆంధ్రాకి వచ్చేసాను. ఎప్పుడో థర్స్డే రోజు తిరుపతికి వెళ్ళాను. అక్కడి నుంచి కాణిపాకకు వచ్చాను. అక్కడ దర్శనం అయిపోయింది. నేను ఈరోజు నైట్ మబ్బులో వచ్చేసినాం. త్రీ ఓ క్లాక్కి వచ్చి ఇంకా మేమైతే ఫ్రెష్ అయిపోయినాం. ఇక్కడ అరుణాచలంకి అరుణాచలంకి అయితే వచ్చాము, దర్శనం చేసుకోవాలి. ఫ్రెష్ అయితే అయ్యాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ అయితే ఫోర్ ఓ క్లాక్కే రెడీ అయిపోయాము. ఇంకా వెళ్ళాలి, దర్శనం సిక్స్ ఓ క్లాక్ అంట ఓపెన్. అరుణాచలంకి అయితే ఫస్ట్ టైం రావడం, అసలు ఆంధ్రాకి అరుణాచలంకి తమిళనాడు అయితే ఫస్ట్ టైం మనం రావడం అయితే దర్శనం అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఎప్పుడైతే దర్శనానికి వెళ్తున్నానో, ఇంకా ఈరోజు నైట్ మళ్ళీ విజయవాడ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నిన్న మొన్న వీడియో అప్డేట్ ఇద్దామంటే స్విచ్ ఆఫ్ అయిపోయినాయి, ఫోన్ సిగ్నల్స్ లేవు, అందుకే అప్డేట్ ఇవ్వ ఇవ్వలేకపోయాను ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.